అరే ఇక్కడ గ్రామస్తులు వస్తున్నారు, ఇక్కడికి గ్రామ ప్రజలు వస్తున్నారు రెండింటికి. హలో సార్, నమస్కారం సార్.
సార్ నమస్తే సార్, చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు ఇరవై ఎనిమిది ఈ రోజు నుండి దరఖాస్తుల స్వీకరణ కదా.
ఈ రోజు నుంచి జనరల్ కౌంటర్ ఒకటి ఉంటుంది.
ఓకే,
తర్వాత మిగతా వాటికైతే మీ డేట్ ఎప్పుడు ఇచ్చారో అదే డేట్ నాడు మీకు ఉంటుంది రెండు.
సెకండ్కి స్పెషల్ డే, స్పెషల్ ఆఫీసర్ వస్తాడు ఆ రోజు.
ఆ,
డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు తారీఖు వరకు ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి.
ఆ, ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి సిక్స్త్ వరకు.
ఈ రోజు నుండి సిక్స్త్ వరకు. మరి ఇప్పుడు టైము పదిన్నర పావుదక్క పదకొండు అవుతుంది.
ఆ.
ఇక్కడ తాళాలు వేసి పెట్టిరు, దీనికి దానికి తాళాలు వేసి పెట్టిరు. ఇక్కడ కనీసము ఇక్కడ దరఖాస్తుల స్వీకరణ చేసుకోవడానికి ఎవరు కూడా లేరు. ఇక్కడ అన్నిటికీ తాళాలు పెట్టేసి మరి ఇక్కడ అప్లికేషన్ తీసుకోవడానికి, దరఖాస్తులు తీసుకోవడానికి ఇక్కడ ఎవరు ఒకరు బాధ్యతలు అయితే ఉండాలి కదా. ఇది పరిస్థితి. ఇంకా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ అనుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ బంద్ చేయాలి. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఆరు గ్యారంటీ పథకాలు అభయహస్తం పేరు మీద. ఈ రోజు ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఉదయం తొమ్మిది గంటల గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తుల స్వీకరణ జనవరి ఆరు వరకు. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎవరూ లేరు, ఎక్కడికక్కడ తాళాలు వేసి పెట్టేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా టీఆర్ఎస్ ప్రభు ప్రభుత్వ ప్రజా ప్రజాప్రతినిధులు కాబట్టి ఏ విధంగానైనా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలను నిర్వీర్యం చేయాలి, నీరు గార్చాలి, ఇదంతా కూడా తప్పుడు సమాచారం పంపాలి, ఇక్కడ ఏది లేదు అనేటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని పంపించి ప్రజల్ని ఇంకా కూడా నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు. ఖచ్చితంగా వారిపై ఫిర్యాదు చేస్తాం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా కూడా మేము అధికారులకి తెలియజేస్తాం.